హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel అంటూ మన ఛానల్ని స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు అయితే కంప్లీట్ చేసుకున్నామండి. అయితే నా యూట్యూబ్ జర్నీ ఎలా జరిగింది ఏంటి అన్నీ కూడా మీతో అయితే షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. అయితే ముందుగా కనుమ పండగ శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి పేరు పేరునాను. అయితే ఇంకా భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పండగలు చక్కగా అందరూ కూడా సెలబ్రేట్ చేసుకున్నారని భావిస్తూ రేపటి ముక్కనుమ రోజున చక్కగా స్వామివారిని రథం పైన చక్కగా సాగనంపుతామండి. ఇంకా ఈ ధనుర్మాసంలో మనకి వచ్చిన ఈ పెద్ద పండుగ అంటామండి ఈ సంక్రాంతి పండుగ. అయితే ఈ సంక్రాంతి పండుగను అందరూ కూడా ఎంజాయ్ చేశారు, చక్కగా జరుపుకున్నారని భావిస్తూ ఇంక వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మన ఛానల్ పెట్టి రెండు సంవత్సరాలు అయిందని చెప్పాను కదండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనండి జనవరి పదిహేనవ తారీఖున సంక్రాంతి పండుగ సోమవారం రోజు మన ఛానల్ పెట్టడం జరిగిందండి. అయితే నేను పెట్టే పర్పస్ వచ్చేసరికి కుకింగ్ గురించి పెడదాము అని అనుకున్నాను. అందరూను అప్పటికి దేవి దేవి దీక్షిత అండి మా పాప. అయితే నేను తన పేరు కూడా వచ్చేటట్టుగా దేవి అని చెప్పి నా పేరుతోటి ప్రమీళ అని, దేవి ప్రమీళ అని చెప్పేసి ఆ ఛానల్ని అలా క్రియేట్ చేయడం జరిగింది. ఇంకా అయితే ఇంకా నా పేరు దేవి ప్రమీళ అనేసి చాలామంది అనుకుంటున్నారండి. కాదు, ప్రమీళ మాత్రమేనండి నా పేరు. ఇంకా మా పాప పేరు కలిపి నేను అలాగైతే పెట్టుకున్నాను. అంటే తను కూడా అప్పుడు సంగీతం నేర్చుకుంటుంది. సరే తను సంగీతం నేర్చుకుంటుంది, తను కూడా పెడితే ఎవరైనా ఆ వయసు వాళ్ళు కాస్త నేర్చుకోవడానికి ఇంప్రెస్గా బా ఫీల్ అవుతారు కదా, చేద్దాం మనం కూడా నేర్చుకుందాం అన్నట్టుగా ఉంటుంది, అది కూడా ఒక మోటివేషనల్ వీడియోలే కదా అన్నట్టుగా నేను ఇంకా తనయి ఇంకా నాకు కుకింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్ అండి, నేను బాగానే చేస్తాను మాస్టర్గా, పర్వాలేదు. ఇంకా సరే కుకింగ్ వీడియోస్ రెండు పెట్టుకుంటూ చేసుకుందాం కదా అన్నట్టుగా నేనైతే ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఈ ఛానల్లో ఫస్ట్ వీడియో వచ్చేసరికి మన ఇంట్రడ్యూసింగ్ అంటండి. ఫస్ట్ వీడియోనే అది ఉండాలంట. నేను ఏ పర్పస్ అసలు ఏ కంటెంట్తో పెడుతున్నాను అని అనేది ఒక వీడియో పెట్టుకోవాలంటండి ప్రతి ఒక్కరును. అయితే నాకు అప్పటికి ఆ విషయం తెలియక నేనైతే స్టార్టింగ్ ఇంకా పా మా పాప ఎలాగో పాట పాడుతుంది కదా అని చెప్పేసి తన చేత నేను విఘ్నాలు తొలగించే విఘ్నయ్య గణపతిది చక్కగా నేను ఒక షార్ట్ అయితే తీసి అదైతే అప్లోడ్ చేశానండి. ఆ ఫస్ట్ పాట వీడియోని పెట్టాను. ఇంకా పెట్టిన తర్వాత దాన్ని ఇంకా మన స్టేటస్లో పెట్టుకుంటాము, మన చుట్టాలకి, ఫ్రెండ్స్కి, అందరికీ రిలేటివ్స్కి అందరికీ కూడా పంపించుకుంటాం కదండి. అలా చేయడం జరిగింది. అలా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే మన వాళ్ళే, మన చుట్టాలే, లేదంటే మన ఫ్రెండ్సే అన్నట్టుగా కొంతమంది వాళ్ళు కూడా షేర్ చేయడం అలా జరిగిందండి. అయితే ఇంకా అక్కడి నుంచి నేను కుకింగ్కి సంబంధించిన షార్ట్స్ ఎక్కువగా పెట్టుకుంటూ వచ్చేదాన్ని. వీడియోసే పెట్టాలి, వీడియోస్ పెడితేనే మనకి వాచ్ అవర్ వస్తుంది, ఇవన్నీ కూడా ఏమి పెద్దగా నాకైతే అప్పటికి అంత పెద్ద నాలెడ్జ్ అయితే లేదండి. కొంచెం ఉంది కానీ మరీ ఇంత డీప్గా అయితే లేదు. కానీ వన్ బై వన్ ఏదో ఫస్ట్ క్లాస్లో ఎల్కేజీలో జాయిన్ అయితే పిల్లలు టెన్త్ క్లాస్ వచ్చే వరకు ఎలా ఇంప్రూవ్ అవుతారో అలా ఇప్పుడు నాకు ఛానల్ మానిటైజేషన్ ఫుల్ మానిటైజేషను అన్నీ అయ్యేసరికి ఇప్పటికి మనకి ఆ సర్టిఫికేట్ వచ్చిందండి. అంటే దాంట్లో ఉన్న మొత్తం నాలెడ్జ్ అంతా వచ్చిందన్నమాట. ఇలా ఛానల్ పెట్టాలి, ఇలా పెట్టకూడదు, ఇలా చెయ్యాలి అనే ప్రతి బిట్ బై బిట్ నేర్చుకున్నట్టు అయిందండి. చదువులాగే ఉంటుంది, అన్నీ కూడా వన్ బై వన్ మనం నేర్చుకుంటూనే వెళ్ళాలి. మంచి చెడులు రెండు చూస్తాం కాబట్టి మంచి ఎలా ఉంటుంది, చెడు ఎలా ఉంటుందని నేర్చుకుంటూనే వెళ్తాం కాబట్టి ఏదైనా ముందు మనం ముందు అడిగేస్తేనేనండి తెలిసేది కదా. ఇంకా సరే, ఇంకా అలాగైతే జరిగింది. ఇంట్రడ్యూసింగ్ వీడియో పెట్టలేదని చెప్పాను కదండి. అయితే మధ్యలో తెలిసింది ఇంట్రడ్యూసింగ్ వీడియో పెట్టలేదు కదా, మనం ఎలాగా మధ్యలో పెట్టేస్తే ఎలాగ ఇప్పుడు పెడితే బాగోదు, సరే మన ఛానల్ చక్కగా పెట్టాము, అది సక్సెస్ఫుల్గా వెళ్ళి ఏ ఇబ్బంది లేకుండా మానిటైజేషన్కి వెళ్ళి అంత బాగా వెళ్తుంటే అప్పుడు చెప్దాము. గూగుల్ పిన్ అంటారు కదండి, ఆ గూగుల్ పిన్ వచ్చిన తర్వాత చెప్దాము, అప్పుడు పెడదాము అని చెప్పేసి అనుకున్నాను. ఆ టైం అయితే ఇప్పుడు వచ్చిందండి. నాకు టూ ఇయర్స్ పట్టింది ఈ వీడియో. నేను ఫస్ట్లో పెట్టాల్సిన వీడియో ఇప్పుడు పెడుతుంది అనమాట. సరే, అది ఇది రెండు మిక్స్ అయిపోయి ఉంటాయిలేండి ఈ వీడియోలోను. సరే, గూగుల్ పిన్ వచ్చేసింది అని చెప్పేసి చాలామంది ఒక వీడియో చేసుకుని పెట్టుకునేవారండి ఛానల్లోను. ఆ వీడియోస్ కూడా నేను చాలామంది చూశాను. అయితే ఇప్పుడు యూట్యూబ్లో వచ్చే జనరేషన్కి గూగుల్ పిన్ గురించి వచ్చింది అని చెప్పి చూపిస్తూ ఇలాగా పెట్టుకునే ఛాన్స్ అయితే లేదు. అది ఎలా అంటే డైరెక్ట్గా మనకి మెసేజ్ వస్తుందండి, మెయిల్ వస్తుంది అన్నమాట. మెయిల్ ద్వారా వచ్చింది నాకైతేని. అలాగే గూగుల్ పిన్ కూడా వచ్చిందండి నాకైతే. అయితే అసలు starting three thousand watch hours రావడం, అక్కడి నుంచి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావడం, తర్వాత అక్కడి నుంచి మళ్ళీ టెన్ డాలర్స్ కంప్లీట్ అవ్వడం, ఇవన్నీ కూడా దశల వారీగా ఒక్కొక్కటి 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 గ్యాప్ ఇచ్చుకుంటూ నిదానంగా వెళ్ళినాయండి. అసలు నేనైతే first three thousand watch hour అప్పుడు మానిటైజేషన్కి మనం అప్లై చేసుకునే ముందే ఒకసారి ఏదైనా టెక్ ఛానల్ దగ్గరికి వెళ్ళి దాన్ని మనం చెక్ చేయించుకోవాలంటండి. మన వీడియోస్ కరెక్ట్గానే ఉన్నాయా లేవా, మానిటైజేషన్కి అప్లై చేయొచ్చా లేదా అనేది టెక్ ఛానల్ వాళ్ళు చూస్తారు. కాబట్టి వాళ్ళకి మనం మన ఛానల్ని చూపించి చక్కగా మనం చెక్ చేయించుకుంటే అందులో ఏమైనా నెగిటివ్ వీడియోస్ ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా తీసేసి అప్పుడు మళ్ళీ మనకి వాచ్ అవర్ తగ్గిందా పెరిగిందా అనేది మనకి ఉంటుందండి. దాన్ని బట్టి మనం మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. అలాగ నాకు కొన్ని వీడియోస్ అయితే తీసేసానండి. తెలియక మానిటైజేషన్ అప్లై చేసేసిన తర్వాత టెక్ ఛానల్ దగ్గరికి వెళ్ళానండి. ఎందుకైనా మంచిది, చేసే ఇంకా టైం పడుతుంది కదా, సరే ఈలోగా ఒకసారి చెక్ చేయించుకుందాం అని చెప్పేసి చేశాను. నా అదృష్టం కొద్దీ అసలు అందులోనూ చాలా వరకు కొన్ని షార్ట్సేనండి, వీడియోస్ అయితే ఏమీ లేవు. లాంగ్ వీడియోస్ అన్నీ కూడా మంచిగానే పెట్టాను, ఏమి ఇబ్బంది ఏమీ లేదు. షార్ట్సే కొన్ని మ్యూజిక్ యాడ్ చేయడం అలాంటివి పెట్టాను. కాబట్టి ఆ మ్యూజిక్ ఉన్నాయి మాత్రం తీసేయమన్నారండి మాధురి గారు, టెక్ ఛానల్ మాధురి గారు చాలా బాగా హెల్ప్ చేస్తారండి. ఇప్పటికిప్పుడు మెసేజ్ పెడితే వెంటనే మనకి రిప్లై అయితే ఫైవ్ మినిట్స్లో ఇచ్చేస్తారండి. అంత షార్ప్గా ఉంటారు ఆవిడ. ఇంతమందికి ఆవిడ అన్నీ కూడా సమాధానాలు చెప్తూ కూడా మనం ఎవరమైనా సరే ఈ ప్రాబ్లం వచ్చింది మేడం అని చెప్పి మనం మెసేజ్ పెట్టామంటే వెంటనే రిప్లై ఇచ్చేస్తారండి. మనకి ఉన్న టెన్షన్ వెంటనే తీరిపోతుంది అన్నమాట. లక్కీగా ఆవిడతో నేను చెక్ చేయించేసరికి ఇంకా ఏం లేదా మేడం, ప్రాబ్లం ఏం లేదు, మానిటైజేషన్ అయిపోతుంది, మీకు ఈవినింగ్ కల్లా వచ్చేస్తుంది, మెసేజ్ మెయిల్ వచ్చేస్తుంది అని అన్నారు. సరే అన్నట్టుగా ఇంకా అలాగే వచ్చేసిందండి. ఎలా అయితే అన్నారో ఆవిడ అలాగే వచ్చేసింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక మెట్టు అయితే ఎక్కాను, పర్వాలేదు అనిపించింది. తర్వాత మళ్ళీ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ ఒక ఫోర్ మంత్స్ పట్టిందండి. ఎందుకంటే ఇదంతా మహా పెద్ద సముద్రం కదా, ఫోర్ మంత్స్ అయితే పట్టింది. పట్టిన తర్వాత ఇంకా అక్కడి నుంచి four thousand watch hour complete అయ్యింది. చెకింగ్కి రావాలా అని అడిగితే ఏం అవసరం లేదండి, ఒక్కసారి వస్తే చాలు అని అన్నారు. ఇంకా అలాగే పెట్టగానే ఇంకా అది కూడా సక్సెస్ఫుల్ అయిపోయిందండి. యూట్యూబ్ పార్ట్నర్ అని చెప్పేసి చక్కగా వచ్చేసింది. అక్కడి నుంచి రెవెన్యూలోకి మనం వచ్చాము. రెవెన్యూలో కూడా మనకి రావాలంటే Google pin ten dollars complete అయిన తర్వాత గూగుల్ పిన్ వస్తుంది అని చెప్పారండి. అయితే ఇంకా తర్వాత ఇప్పుడు అన్నీ కూడా రూల్స్ అయితే మారుస్తున్నారు కదా యూట్యూబ్ ఛానల్లో. ప్రతి ఒక్కటి కూడా యూట్యూబ్ వాళ్ళు మనకి ఇప్పుడు వచ్చే కాంపిటీషన్లో ఏవేవో ఛానల్స్ అయితే వచ్చేస్తున్నాయండి. టైంపాస్గా పెట్టడం, సీరియస్గా పెట్టకుండా ఏవేవో మ్యూజిక్ పాడేయడం, ఈజీ మనీకి ఈజీ వాచ్ అవర్కి డబ్బులు పెట్టుకునేయడం, ఇవన్నీ చాలా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు పెట్టిన రూల్స్ అయితే ఒక విధంగా మంచిదేనండి. ఎందుకంటే మనలాంటి ఒరిజినల్ కంటెంట్ వాళ్ళకి అదొక పెద్ద సహాయం అనే చెప్పచ్చు. మనం ఈజీగా మూవ్ అవ్వడానికి బాగుంటుందన్నమాట ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతే. అందుకని చెప్పేసి ఇంకా అందులో ఈ గూగుల్ పిన్ ఇంక ఇంటికి రాకుండా మనకి మెయిల్ ద్వారానే వస్తుందని చెప్పారు. అది కూడా బాగా అనిపించిందండి. తర్వాత హైప్ అని వచ్చింది, వాయిస్ డబ్బింగ్ అని వచ్చింది, ఇవన్నీ ఇంకా చాలా చాలా బాగున్నాయండి ఫ్యూచర్స్ అయితే కనుక ఒరిజినల్గా చేసే కంటెంట్ వాళ్ళకి ఈజీగా ఉంటుంది. అదే మా ఒరిజినల్ కాకుండా కొంచెం ఏదో పై పైన చేసేద్దాం అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళైతే రాలేరు. ఒరిజినల్గా చేయాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే రాగలుగుతారు ముందుకి. ఇదైతే చాలా బాగా అనిపించిందండి. యూట్యూబ్ వాళ్ళకైతే చాలా చాలా thanks మాట. ఇదంతా మీకు వింటే కనుక నేను చెప్పేది బోర్ అనుకోవద్దండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్న వాళ్ళకి, ఆల్రెడీ పెట్టిన వాళ్ళకి, ఇంకా మానిటైజేషన్ అవ్వని వాళ్ళకి కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి ఇంత డీటెయిల్గా చెప్తున్నాను. యూట్యూబ్ ఛానల్ పెట్టి రెండు సంవత్సరాలు అయ్యింది కదా, ఇంత టైం పట్టింది కదా మీకు అని అని అంటారండి. అయితే ఇంకా డబ్బులు వస్తున్నాయా మీకు యూట్యూబ్ నుంచి, ఇన్ని రోజులు బట్టి ఇన్ని వీడియోస్ పెడుతూనే ఉన్నావు కదా, డబ్బులు వస్తున్నాయా డబ్బులు వస్తున్నాయా అని అనేవారండి. అయితే నేను ఛానల్ పెట్టింది దేని గురించి అంటే కేవలం డబ్బుల గురించే కాదండి. డబ్బుల గురించి అయితే ఏమొస్తుంది, ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలా, ఇంత టైం స్పెండ్ చేయాలా అని అనేది నేనైతే దాని మీద ఏమైనా మనం ఫోన్ ద్వారానో ఇంకోటి మైక్ ద్వారానో ఇంకో దాని ద్వారానో మనం ఇన్వెస్ట్ చెయ్యాలా అని అనేసి అనుకుంటే అంత అయితే పెట్టాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే నేను స్టిచ్చింగ్ చేస్తాను. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మీకు మనీ ఇప్పటి రోజుల్లో ఎలా వస్తుందో తెలుసు కదండి. ఒక్క బ్లౌజ్ కుడితేనే చాలండి, నాకు టూ ఫిఫ్టీ రూపీస్ వస్తాయి. అయితే తక్కువలో చూసుకున్నా. అయితే ఇది మన వీడియోస్ ద్వారా వచ్చే మనీ చాలా చాలా తక్కువ అండి, చాలా తక్కువ. అయితే మనం దీన్నే బేస్ చేసుకొని ఎందుకు వెళ్ళామని అంటే కొన్ని మెమరీస్గా ఉంటాయి. సరే, పెట్టేది కూడా మళ్ళీ మనం ఎవరికైనా మోటివేషనల్గా మన మనం పెట్టే వీడియో ఎవరికైనా ఉపయోగపడాలి. మన దగ్గర ఏదో కొన్ని టాలెంట్స్ అయితే ఉంటాయి కదా, ఎవరి దగ్గరైనా సరే ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుందండి. ఏమైనా ఒక మంచి మాట లేకపోతే ఒక మంచి పను ఏదో ఒకటి ఉంటుంది కదా, అది ఎదుటి వాళ్ళకి తెలియాలి, తెలిస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా అని అన్నట్టుగా ఇది యూట్యూబ్ ద్వారా మనం లక్షలు కోట్ల మందికి అయితే వెళ్తుంది, వాళ్ళు ఎవరికైనా సరే యూజ్ అవుతుంది అన్నట్టుగా మనకు తెలిసినవి కొన్ని కొన్ని చెప్దాము. కుకింగ్కి సంబంధించి అయినా సరే, పొదుపు సంబంధించిన అయినా సరే, ఏదైనా సరే చెప్దాము అని చెప్పేసి నేనైతే ఇంకా డిసైడ్ అయ్యానండి. ఫస్ట్ కుకింగ్ గురించి అనుకున్నాను కానీ తర్వాత అలాగని కాదు, మనం ఏదైనా కుకింగ్ గురించి అనుకుంటే బోల్డ్ వీడియోస్ ఉన్నాయండి. ఒక వంటని ఎన్ని రకాలుగానైనా చేయొచ్చు, అది మీ స్టైల్లో మీరు చేస్తారు, నా స్టైల్లో నేను చేస్తాను, అంతే కదండి. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఎవరైనా మనం ఏదైనా వండి పెడితే ఎంతైనా నువ్వు చేసినట్లేదే, నువ్వు చేసిందే బాగుంది అని అంటారండి. నిజంగా అది ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లోనూ ఉండి వినే డైలాగే కదండి. కానీ మనం కొత్తగా చేసి పెట్టాలి పిల్లలకి, లేదంటే పెద్దవాళ్ళకి. రోజు మనం చేసిందే తిని బోర్ కొడుతుంది, ఇలా ట్రై చేద్దామని చెప్పేసి ఎప్పుడైనా కొత్తదనం కోసం ట్రై చేస్తూ ఉంటాము. అదైతే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించేదే కాబట్టి చూపిద్దాము, అందులో తప్పులేదు. తర్వాత మనం మనం చేసుకునే ఒక పూజ కానీ, ఏదైనా మన ఇంటి చుట్టూ ఉండే వాతావరణం కానీ చూపిస్తే కాసేపు ప్రశాంతంగా ఫీల్ అవుతారు కదండి పెద్ద వయసు వాళ్ళు. ఇప్పుడు నా ఛానల్ చూసే వాళ్ళు అయితే కనుక పదమూడు సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు ఉన్నారండి, చూస్తున్నారు నా ఛానల్ని. ఆ ఏజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా చూస్తున్నారు అన్నమాట. అయితే ప్రతి ఒక్కరికి కూడాను ఆ ఒక్క చిన్న మైండ్ పీస్ఫుల్గా అనిపించే, మనసుకి బాగుంది కదబ్బా, భలే ఉంది కదా అని అనే ఒక మంచి చిన్న ఆలోచన వచ్చేసరికి, అది ఒక హ్యాపీనెస్ వచ్చేసరికి భలే ఉంటుంది కదండి. అది మన ద్వారా వస్తే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను మన ఇంటి చుట్టూ ఉండే వాతావరణం కానీ, మా గార్డెన్ కానీ, నేను చేసుకునే పూజా విధానం కానీ అలాంటివన్నీ చూపిస్తున్నాను. తర్వాత మన అందరికీ కావాల్సింది డబ్బు. ఆ డబ్బును మనం ఎలా సంపాదించుకోవచ్చు, వచ్చిన దాన్ని ఎలా పొదుపు చేసుకోవచ్చు అనే దాని గురించి కూడా నేను కొన్ని కొన్ని ఇంకా ఛానల్స్లో ఇంకా ముందు ముందు పెట్టాలనుకుంటున్నానండి. నేను చేసుకునే విధానాన్ని ఆల్రెడీ మీకు కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్పానండి. మొన్న జనవరిలో నేను నేను అప్లోడ్ చేశాను కూడా ఒక వీడియో, ఇలా ఒక డైరీ పెట్టుకోండి చేసుకోండి అని చెప్పేసి. ఆ చ ఆ వీడియో కూడా చాలా వైరల్ అయింది. అలాగా నేను చేసుకునేవి కొన్ని కొన్ని చూపిస్తే కనుక అలాగా ఛానల్లో మనకి మనీ వస్తుంది, అదైతే కరెక్టేనండి, సక్సెస్ అయితే కరెక్ట్గా మనీ అయితే వస్తుంది. కాకపోతే మన వీడియో ద్వారా ఏదైనా ఉపయోగపడాలి, ఒక నాలెడ్జ్ అంటూ రావాలి ఎవరికైనా సరే. ఆ మనస్తత్వం ఉన్న వాళ్ళకి మన ఛానల్లో మన వీడియో ఎవరికైనా నచ్చుతుంది కదా అన్నట్టుగా నేనైతే పెడుతున్నాను అనమాట.
ఓపిక పట్టండి. కొత్తగా యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఓపిక పట్టండి. ఎంత ఓపిక పడితే అంత బాగుంటుందండి మన లైఫ్. అది ఓన్లీ యూట్యూబ్ నుంచే కాదు, మనం ఏ పని చేసినా కూడాను దేని గురించి అయినా సరే మనం వెయిట్ చేయాలండి. మన పని మనం చేస్తూ కొంచెం ఓపికతో పేషెన్స్తో ఉంటే కనుక మనం కరెక్ట్ వేలోనే వెళ్ళాలి. వెళ్తూ ఓపిక పడితే కనుక సక్సెస్ అనేది కరెక్ట్గా వస్తుంది అనేది ఎవరో మహానుభావులు చెప్పారండి. కానీ అది మనం పాటించడం మూలంగా కూడా మనం కూడా ఇంకొంతమందికి చెప్తాం అన్నమాట. ఎందుకంటే ఆ సక్సెస్ని చూస్తాం కాబట్టి. అలాగే నేనైతే చాలా వెయిట్ చేశానండి. అసలు రెండు సంవత్సరాలు పట్టిందంటే మీరు చూడండి, రెండు సంవత్సరాలు బట్టి నా వీడియోస్ అన్నీ కూడా మీరు చూస్తే కనుక రెగ్యులర్గా ఎప్పుడు నేను చేసుకునేవే చక్కగా ఉపయోగపడేవి ఏదైనా మంచి విషయాలే చెప్తూ వచ్చాను. అలాగే మంచి మాటలే చెప్పాలనుకున్నాను, అవే చెప్పానండి. అది ఎంతమందికి రీచ్ అయింది, ఎంతమంది లైక్ చేస్తున్నారు, ఎంతమంది షేర్ చేస్తున్నారు, ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఇవన్నీ కూడా మనం పెట్టుకున్నాం అనుకోండి, ఇవన్నీ కూడా చాలా తక్కువే ఉంటాయి. తక్కువ ఉన్నా కూడాను నేను పెట్టుకుంటూ ఎందుకు వెళ్ళానంటే కనుక చూసిన వాళ్ళు చూస్తున్నారు కదా, వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా, వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి చూస్తేనే కదా నా అంతమందికైనా షేర్ చేస్తుంది యూట్యూబ్ అని చెప్పేసి అనుకున్నానండి. సర్లే నా ఛానల్ ఇంతమంది కోట్లలో ఇంతమందికైనా నచ్చుతుంది, పర్వాలేదు అని అనిపించిందండి. ఎందుకంటే మన ఇంట్లో ఒక పది మందికి పదిహేను మందికి నచ్చడం గొప్ప కాదు కదండి. ఇంత కోట్ల మందిలో ఇంతమందిలో నాకు ఇన్ని వ్యూస్ రావడం, ఇంత వాచ్ అవర్ రావడం, ఇన్ని కామెంట్స్ రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. ఒక్క కామెంట్ వచ్చినా సరే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా డిసప్పాయింట్ అయితే అవ్వలేదు. సరేలే మనమైతే మన ప్రయత్నం చేసుకుంటూ వెళ్దాము, అది ఎన్నాళ్ళ ఎన్నాళ్ళకైనా పర్లేదు, నాకు ఓపుకున్నంత వరకు నేను చేయగలిగినంత వరకు చేసుకుంటూ వెళ్తానండి. అక్కడి నుంచి తర్వాత ఈ ఛానల్ ఎలా ఉంటుంది ఏంటనేది అయితే తెలియదు. ప్రస్తుతానికైతే నా మెమరీస్ అన్ని ఇందులో దాచుకోవడం, నా మెమరీస్ ద్వారా కొంతమందికి నేను చేసుకునేవి ఏమైనా ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి నేను యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. ఇది నా ఇంట్రడ్యూస్ అనుకోండి. మానిటైజేషన్ అవ్వడం, గూగుల్ యాడ్సెన్స్ అండి వచ్చింది. ఇంకా బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ యాడ్ చేయమని చెప్పారు. ఇంకా తర్వాత నెక్స్ట్ ఎంత వస్తుంది రెవెన్యూ, ఎప్పటికి మిగతా డాలర్స్ అన్నీ కంప్లీట్ అవుతాయి అనేది నేనైతే చెప్పడానికి లేదండి. అదంతా ఇంకా భగవంతుడి దయ. ఇంకా మనం అయితే చేసుకుంటూ వెళ్దాము. ఏ వీడియో ఎవరికి రీచ్ అవుతుందో తెలియదు, ఎవరికి నచ్చుతుందో తెలీదు. అలాగా ఇంకా అదైతే ఎప్పటికో వస్తుందండి. నేను ఆ డబ్బుల గురించి అయితే చేసేది కాదు. బట్టి బంగారం ఊరికనే రాదు, డబ్బులు ఊరికనే రావు అని అనేసి ప్రతి ఒక్కరూ అనే డైలాగేనండి ఇది. కాకపోతే కష్టపడితేనే ఏదైనా వస్తుందండి, కష్టపడకుండా ఏది రాదు. మన కష్టే ఫలి అని అంటారు కదా, అలాగే కష్టపడుతూ మెలకువలన్నీ తెలుసుకుంటూ ముందుకైతే వెళ్దాము. యూట్యూబర్స్ అందరూ కూడా చాలా ఓపికతో అయితే ఉండండి. కొత్తగా చేయాలి చేయలేదంటే చేస్తున్న వాళ్ళకైతే కనుక అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు. మీ కంటెంట్ని మీరు ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం మీకున్న నాలెడ్జ్తో ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళండి. అలాగే చక్కగా సక్సెస్ అయితే అవుతారు. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. ఉంటానండి మరి. Thank you for watching అండి.